Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? మరి ఈరోజు బుక్ స్టాల్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించింది ఏంటి అంటే 6 నెలల కరెంట్ అఫైర్స్ శ్రీ వినూత్న పబ్లికేషన్ 69 రూపాయలు. ఇది ఎప్పటి నుంచి ఎప్పటిదాకానంటే 2024 డిసెంబర్ నుంచి 2025 మే దాకా ఉన్నటువంటి ఈ 6 నెలల కరెంట్ అఫైర్స్ని అయితే కవర్ చేయడం జరిగిందండి. కలర్ఫుల్ ఎడిషన్ బాగుంది, చక్కగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటిదాకా కరెంట్ అఫైర్స్ చదవలేనటువంటి వాళ్ళు 69 రూపాయల ఖరీదులో దొరుకుతున్నటువంటి దీనిని ఒక్కసారి కనుక మీరు ఒకసారి చూడండి. ఇది ఒక టాబ్లెట్ అండి. ఇది మీరు చదవడానికి అనుకూలంగా ఉంటుంది. రెండవది కరెంట్ డేటా అంతా ఉంటుంది. డిఎస్సి వారికి ఎగ్జామ్స్ ప్రారంభం అవడానికి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఇందులో చాలా క్లియర్గా ఇచ్చారు. నివేదికలు, సూచికలు అన్నీ క్లారిటీ ఉంది. అలాగే అవార్డులు, బహుమతులు, దానికి తోడు చూడండి ఈ ఇటీవల కాలంలో ఉన్నటువంటి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇవి, తర్వాత వివిధ దేశాల యొక్క అత్యున్నత పురస్కారాలు పొందినటువంటి భారతీయులు, డేటా అంతా క్లియర్గా ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చాడు. తర్వాత ఆస్ట్రేలియన్ ఓపెన్ 2025 ఇచ్చాడు క్రీడా సమాచారంలో భాగంగానండి. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీలో ఇచ్చినటువంటి ప్రతి అంశం రీసెంట్గా ఉన్నటువంటిది, అంటే ఒక 4-5 రోజుల క్రితం ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇందులో అయితే చాలా క్లియర్గా ఉంది. అలాగే ఇవి కూడా గతంలో చాలా ఎగ్జామ్స్లో అడిగాడండి. ఇవన్నీ ఒకసారి చూడండి. ఇవి భారత అంతరిక్ష శాస్త్రం విభాగం ఏజెన్సీలు మరియు సంస్థలు. ఖచ్చితంగా ఇస్రో వీటి మీద రెలవెంట్గా బిట్ అయితే డిఎస్సిలో ఉంటుంది కనుక మీరు ఒకసారి చూడొచ్చు. అలాగే రక్షణ భద్రతాధిపతులు, రీసెంట్ నియామకాలన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట అండి. ఒకసారి మీరు చూడండి. బుక్ స్టాల్లో ఒకసారి వెళ్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఆర్థిక సంస్కరణలు అధిపతులు, 16వ ఆర్థిక సంఘం చైర్పర్సన్, ఇదిగోండి చూడండి, SIDBI chairperson, NABARD chairperson and SBI chairperson. ఇలా ప్రతి రీసెంట్ డేటా అనమాట అంతా కూడా చాలా చాలా బాగుంది మిత్రులారా. అంటే పెద్ద పెద్ద పుస్తకాలు కొని బుర్రపాటు చేసుకునే కంటే ఈ సమయంలో ఇలాంటి పుస్తకాల జోలికి వెళ్తే బెస్ట్. దీని తర్వాత చూడండి, జాతీయ అంశాలను ఇచ్చాడు. ఇక్కడ కూడా చాలా క్లియర్గా ఉంది. అంటే ఏదైతే అవసరమో అదే ఉందండి. మీరు ఒకసారి పెద్ద గ్రంథాలు చదివినా కూడా పట్టుమని 10 బిట్లు కూడా పెట్టలేకపోవచ్చు. అటువంటి టైంలో ఇలాంటి దాన్ని ఒక 2-3 రోజుల్లో దీన్ని ఈ టాబ్లాయిడ్ని చదివేయచ్చు అనమాట అండి. పుస్తకం కాదు, ఒక టాబ్లాయిడ్. క్విక్ రివిజన్ కోసం కొన్ని పుస్తకాలను అయితే ఇలా మార్కెట్లో వీళ్ళు రిలీజ్ చేశారు. ఒకసారి ఇవి కూడా చూడండి, అందుబాటులో ఉంటే కనుక చూడొచ్చు. ఇదిగోండి, తర్వాత చూడండి, ఆంధ్రప్రదేశ్ రౌండ్ అప్ అని చెప్పి క్లియర్గా ఉన్నాయి. ఇదిగోండి, ప్రస్తుత నవ్య ఆంధ్రప్రదేశ్ అధిపతులు, వీటి మీద కూడా ఉంటాయి, బిట్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి చూడండి ప్రతిది కూడా. ఇదిగో ఎస్సీ వర్గీకరణ మార్గదర్శకాలు, అంటే రీసెంట్ డేటా అంతా కూడా ఇందులో కూడా ఉంది. ప్రతిది కూడా రాష్ట్రంలో కొత్తగా 7 విమానాశ్రయాలు, ఇవన్నీ కూడా గత ప్రశ్న పత్రాల్లో ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉంది. ఇదిగో ఏపీలో జగనన్న కాలనీల పేరు మార్పు, అలాగే సంక్షేమ పథకాలు. అన్నిటికంటే ముఖ్యంగా ఇందులో నచ్చిన అంశం ఏంటంటే ముఖ్యమైన దినోత్సవాలు. వీటి నుంచి ఖచ్చితంగా ఒక బిట్టు లేదా 2 బిట్లు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి చూడండి, ఈ సైనిక వ్యాయామాలు అనమాట అండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒకసారి చూడండి, మీకు అందుబాటులో ఉంటే కనుక దీనిని మీరు తీసుకునేటువంటి పరిస్థితులు అయితే మీరు ఆలోచన చేయొచ్చు.
ఇది పబ్లికేషన్ వచ్చి శ్రీ వినూతన పబ్లికేషన్ అండి. వీరు గతంలో గ్రూప్ 2 టైంలో కూడా ట్యాబ్లెట్స్ రిలీజ్ చేశారు. అప్పుడు కూడా మంచి అద్భుతాలు సృష్టించింది. కవరేజ్ కరెక్ట్గా ఉంటుంది అనమాట అండి. తక్కువ ఖరీదులో మీకు ఒక మంచి ట్యాబ్లెట్ కొనుక్కున్నాము అనేటటువంటి ఫీలింగ్ అయితే మాత్రం దొరుకుతుంది. ఒకసారి ట్రై చేయండి. సదా మీ విజయాన్ని కోరుకుంటూ I wish you all the best. Thank you.